హోం నమశివాయ ఛానల్లోకి స్వాగతం అండి అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి అలాగే రెండు వేల ఇరవై సంవత్సరం అక్టోబర్ పదహారు గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి తెల్లవారితే మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే ఒకటికి రెండు సార్లు ఈ వీడియోని చూడండి అయితే తెల్లవారి మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది ఈరోజు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీరాశ గురించి మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు ఇక కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఇక వివరాల్లోకి వెళ్తే గనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు ఈ రాశి అధిపతి శని ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు కొత్త వ్యక్తులు ఎవరో పరిచయమైనా కానీ పాత స్నేహాలని కానీ బంధుత్వాలని కానీ అస్సలు విడిచిపెట్టరు క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి కార్యరంగంలో దుంకుడిగా వివరిస్తారు కార్యదక్షత కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ పదహారు గురువారం యొక్క దినఫలాల ప్రకారం చూసినట్లయితే తెల్లవారితే మీ యొక్క జీవితంలో ఊహించని సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటే ఉదయాన్నే ఒక షాకింగ్ న్యూస్ని అయితే మీరు వింటారు చాలా కాలం నుండి ఒక వ్యక్తితో మీరు చాలా సన్నిహితంగా ఉంటున్నారు వారి గురించి మీకు తెలియని ఒక నిజాన్ని ఈరోజు మీరు వినబోతున్నారు అంటే మీతో చాలా సఖ్యతగా ఉంటున్నారు కదా వారికి సంబంధించిన ఎటువంటి రహస్యం మీ దగ్గర దాపరికం లేదు అనే ఒక భావన మీకు ఉంది అయితే అటువంటి వ్యక్తులకు సంబంధించిన ఒక పెద్ద రహస్యాన్ని మీరు వింటారు ఇది మీకు చాలా షాకింగ్కి గురి చేసేటువంటి అంశం అంటే ఎన్ని రోజులుగా ఇంత సన్నిహితంగా ఉన్నా కానీ ఆ విషయాన్ని మీకు తెలియదు అని కొంత ఆశ్చర్యానికి కలిగే అలాగే కొంత ఆందోళనకి లోనయ్యే అవకాశాలు ఈరోజు తినుఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి ఈరోజు దినిఫ్లాల ప్రకారం ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో అంటే చదువుపై ఆసక్తి లేని వారు కూడా ఈరోజు చక్కగా చదువుకుంటారు అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనసంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఏకాగ్రత కూడా ఎక్కువగానే ఉంటుంది ఈరోజు విద్యార్థిని విద్యార్థులకు ఏకాగ్రత అధికంగా ఉండడం కారణంగా వారు అనుకున్న పనులన్నీ కంప్లీట్ చేయగలుగుతారు ఏదైనా పరీక్షలకు మీరు ప్రిపేర్ అవుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు చక్కగా చదువుకుంటారు మీరు ఆ యొక్క పరీక్షల్లో మంచి మార్కులైతే సాధించే అవకాశాలు కూడా ముందు ముందు ఉంటాయి ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమక్షలతో మీరు బాధపడుతున్నట్లయితే ఆ సమక్ష నుండి బయటపడే ఒక మార్గం కూడా మీకు గోచరిస్తుంది అలాగే ఈరోజు దినుబలాల ప్రకారం ఈ యొక్క కుంభరాశి వారు చాలా రోజులుగా ఏదైనా పెట్టుబడులకి సంబంధించిన డబ్బు సమకూరడం కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక పెట్టుబడికి డబ్బు సమకూరే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి అంటే చాలా రోజులుగా ఈ యొక్క పెట్టుబడుల గురించి మీరు ఆలోచిస్తున్నారు కానీ పరిస్థితులు అనుకూలించడం లేదు మీకు పెట్టుబడికి డబ్బు కూడా సమకూరడం లేదు ఈరోజు తింటాల ప్రకారం మీరు లోన్ కోసం ప్రయత్నం చేసి ఉన్నారు లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అలాగే ఈరోజు తిన్నపిలాల ప్రకారం ఎవరైనా సరే పెట్టుబడికి ఎవరి ఎవరి దగ్గర డబ్బులు అడిగినా కానీ వారి నుండి డబ్బులు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి చిట్టీల వ్యాపారం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీరు వారి దగ్గర డబ్బులు వసూలు చేయాలనుకుంది కానీ వారు డబ్బులు ఇవ్వడంలో మీకు చాలా ఆలస్యం చేస్తున్నారు అనేక రకాలుగా మిమ్మల్ని విసిగిస్తున్నారు దీనికి సంబంధించిన మీరు కొన్ని కొన్ని సందర్భాల్లో వారి పట్ల ఆశలు కూడా వదిలేసుకున్నారు అంటే వారి నుండి డబ్బులు వసూలయ్యాయి అనే ఆశని మీరు వదిలేసుకున్నారు ఇక రావు అనే ఒక నిర్ణయానికి వచ్చేశారు అనుకోకుండా వారే మీ దగ్గరికి వచ్చి మీకు డబ్బులు అందజేస్తారు ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి సంఘటన భగవంతుడు ఈరోజు దినఫలాల ప్రకారం మీకు మేలు చేస్తున్నాడు ఈ విధంగా అనుకోని విధంగా వసూలు కానీ డబ్బులను వసూలు చేయగలుగుతారు ఈరోజు దినఫలాల ప్రకారం రియల్ రంగంలో పనిచేస్తున్న వారికి లాభాలు అధికంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి ఏ గృహాన్నైతే ఏ స్థానంలోనైతే మీరు విశ్రమించాలి అనుకుంటున్నారో మీరు ఆశించిన ధరకు వాటిని కొనుగోలు చేసి ఒక పార్టీ మీ ముందుకు వస్తుంది ఈ విధంగా వినియోగదారులను ఆకర్షించి ఆ యొక్క పార్టీని వారికి అమ్ముతారు మీరు లాభాలు అధికంగా పొందుకునే అవకాశాలు కూడా ఈరోజు దినుఫలాల్లో ఈ యొక్క కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి అలాగే కుంభరాశి వారు నిరుద్యోగులకి కూడా చక్కటి ఉద్యోగ అవకాశం అయితే రాబోతుంది చాలా కాలంగా ఎటువంటి ఉద్యోగ అవకాశం కోసం అయితే మీరు ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి ఒక చక్కటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు వచ్చే సూచన ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది అలాగే కుంభరాశి వారు చాలా రోజులుగా ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక వాటి నుంచి విముక్తి పొందుకునే ఒక అవకాశం కూడా మీకు రాబోతుంది కుంభరాశి వ్యక్తులకు గడవబోతుంది అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన మీకు మెలు చేస్తుంది విష్ణు సహస్రనామ పారాయణం కూడా శుభకరమైన ఫలితాలని ఖచ్చితంగా అందజేస్తుంది అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు అలాగే హనుమాన్ చలిస పఠించండి దుర్గా చలిస పఠించండి పేదలకు దాన ధర్మాలు చేయండి సో చూసారు కదండి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి